తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
రాజధానిపై సజ్జల రామకృష్ణారెడ్డి అర్థం పర్థం లేని మాటలు. మరి జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఎలా ఉండబోతుంది అనేది ఈ వీడియోలో మనం ప్రస్తావించుకుంటాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే వేటివ్ న్యూస్ వాళ్ళు కాంక్లేవ్ అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని నిర్వహించారు. మనం సర్వసాధారణంగా జాతీయ స్థాయిలో జరుపుతూ ఉంటారనమాట ఈ కాంక్లేవ్స్ అనేవి. సో ఈ సందర్భంగా ఆయా రాజకీయ నాయకులు పిలుస్తారు. మామూలుగా జాతీయ మీడియాలో ఆ జర్నలిస్టులు వస్తారు, మాట్లాడతారు, వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలుసుకుంటూ ఉంటారు. సేమ్ అట్లాగే ఇక్కడ వేటు న్యూస్ వాళ్ళు మొదటిసారిగా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ విధంగా కార్యక్రమాన్ని నిర్వహించడం కాంక్లేవ్ రూపంలో. ఈ సందర్భంగా వైసీపీ వాళ్ళను కూడా పిలిచారు. సాధారణంగా మరి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, మరి ఆయన రావట్లేదు. సరే, ఆయన ఎందుకు రావట్లేదు అని మన తర్వాత ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అప్పటి ఆర్థిక శాఖ మంత్రి అయినటువంటి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చాలా కాలం తర్వాత, అసలు ఓటమి చెందిన తర్వాత కనిపించాలి ఆ వ్యక్తి. ఏదో ఇటీవల వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఏదో జరిగినట్టుంది, వాళ్ళ అబ్బాయి అమ్మాయిదో. సో ఆయన అసలు ఎక్కడ లేరు. సో మొత్తానికి ఆ వేటు న్యూస్ కాంక్లేవ్కి అయితే వీళ్ళిద్దరు వచ్చారు. సో ఈ నేపథ్యంలోనే ఆసక్తికరమైన విషయాలు, ఇప్పుడు రాజధాని amaravati రాజధాని అవునా కాదా అనే ప్రశ్న డైరెక్ట్గా అడిగితే మరి ఏం చెప్పేవాళ్ళు. కానీ ఇక్కడ ఆ రాజధానికి సంబంధించిన ఎపిసోడ్ అయితే మాత్రం మంచి ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తూ ఉంది. ఎందుకంటే ఈయన మాట్లాడే మాటల్లో ఒక క్లారిటీ లేదు, ఒక విధానం లేదు. amaravati అంటారు, కానీ ఖర్చు ఎక్కువ అవుతుంది అంటారు, అక్కడ కాదు మరి ఇక్కడ చేస్తే బాగుంటుంది అంటారు. అదేంటో ఒకసారి మీకు వినిపిస్తాను, ఆ తర్వాత మీరు కూడా మీకేమర్థమైంది అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందు మనం ఒకసారి అది విన్న తర్వాత విశ్లేషించుకుందాం.
మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎక్కడ ఉంటారు?
ఎక్కడ ఎక్కడ ఉంటారా?
ఉమ్.
ఇక్కడే ఉంటారు, హైదరాబాద్.
హైదరాబాద్ మన amaravatiలోనే ఉంటారు, విశాఖపట్నం వెళ్ళరు.
ఇక్కడే ఉంటారు హైదరాబాద్.
సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే మరలా అధికారంలోకి వస్తే సరే వస్తారా రారా అది ప్రజలు డిసైడ్ చేస్తారులే, కానీ ఒకవేళ వస్తే ఏంటి మరి త ఎక్కడ ఉంటారు అని అంటే ఇక్కడ ఇక్కడ తాడేపల్లి వైజాగ్ అని అంటే ఇప్పుడు దానికి ఆయన సమాధానం ఇక్కడే ఉంటారు అని చెప్పేసి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో నేను జూన్లో వెళ్తా, జూలైలో వెళ్తా, ఆగస్టులో ఉంటా, లేకపోతే నవంబర్లో అక్కడి నుంచి కాపురం చేస్తానని చెప్పేసి ఉగాదికి వెళ్తాను, ఇట్లా అనేక రకాలుగా పలు సందర్భాల్లో మాట్లాడారు విశాఖపట్నంలో ఉంటానని. మరి ఇప్పుడు అవన్నీ కొట్టిపడేసేలాగా సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడా, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా చెప్పిస్తున్నాడా, లేకపోతే మొన్న ఇచ్చిన షాకులకి తెలుసుకొని ఏమైనా మారుతున్నారా? ఇలా అనేక రకాలైన అవకాశాలు అయితే ఉన్నాయి ఈయన చెప్పే మాటల్లో. ఇంకా ఏం మాట్లాడారో విందాం.
విశా విశాఖపట్నం వెళ్ళరు, ఇక్కడే ఉంటారు. చంద్రబాబు నాయుడు గారికి మొన్న ఈ మధ్య ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు.
ప్రెస్ కాన్ఫరెన్స్లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు. ఎప్పుడు చెప్పారు, ఏం చెప్పారు అసలు ముందు ఎప్పుడు చెప్పారు, ఏం చెప్పారు? మొన్న చెప్పారు అంటున్నారు. మొన్న అంటే తోసేయచ్చు అది. అది మొన్న అంటే రెండు వేల పదిహేనులో కూడా మొన్నే.
మీరు ఫాలో అంటే అర్థం ఏంటుంది? అయ్యా, లక్షల కోట్లు చేసి రాష్ట్రం మీద బరువు మోపొద్దు, నీకు
ఇది లక్షల కోట్ల అప్పు చేసి ప్రజలపైన భారం మోపొద్దు, ఇది మొన్న చెప్పారట. మొన్న ఎప్పుడు చెప్పారు ఇది? నాకు తెలిసి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కాకముందు చెప్పిన మాటలు అయ్యి ఉంటాయి, లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రకంగా చేయొద్దు అని. ఒకవేళ లేదు మొన్న ఓడిపోయిన తర్వాత కూడా మాట్లాడొచ్చు, కానీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసేయాలి అని రెండు వేల పదిహేనులో పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పదిహేనులో ఈ అమరావతికి సంబంధించి కమిటీ వేసిన తర్వాత నిర్ణయించుకున్నదే కదా. సో ఇంకా వద్దు వద్దు అని అంటే ఏం చేయొద్దని ఇప్పుడు ఈయన ఎలాగూ చేయలే, చేసేవాళ్ళని వద్దంటారు. మరి ఎట్లా? మరలా ఇంకొక ఆలోచన కూడా ఉంది చూడండి,
కావాల్సింది సెక్రటేరియట్కో మిగిలిన వాటికి ఉన్నవి సరిపోతాయి. కావాలనుకుంటే ఈ రెండింటి మధ్య ల్యాండ్ తెలుసు. గుంటూరు విజయవాడ మధ్య కలిపితే మచిలీపట్నం నుంచి ఇక్కడికి
ఒక నిమిషం.
ఎయిటీ కిలోమీటర్స్ ఎంత
సో ఈయన చెప్తుంది ఏంటంటే మళ్ళీ గుంటూరు విజయవాడ అంటున్నారు. గుంటూరు విజయవాడ కలిపితే సరిపో, కలిపేది ఏంది, ఆల్రెడీ కలిసిపోద్ది. ఇంకో మాట కూడా అన్నారు ఉండోయ్, గుంటూరు విజయవాడ అంత పెద్ద డెవలప్డ్ ఏం కాదు. ఇంకొకటి చెప్తాను, దాని గురించి కూడా మాట్లాడతా. సో ఇప్పుడు ఆయన అనేది ఏంటి, ఇక్కడ గుంటూరు విజయవాడ కలిపేస్తే సరిపోద్ది. మచిలీపట్నం నుంచి డైరెక్ట్ మచిలీపట్నం నుంచి ఎనభై కిలోమీటర్లు ఎక్కడికి? జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఎనభై కిలోమీటర్లు మచిలీపట్నం నుంచి. ఎందుకంటే మచిలీపట్నం నుంచి బెంజ్ సర్కిల్కి ఒక డెబ్బై, అక్కడ నుంచి ఒక పది కిలోమీటర్ల లోపే ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు. సో ఎనభై కిలోమీటర్లు అక్కడికి, విజయవాడ మచిలీపట్నం నుంచి గుంటూరుకు కాదు. గుంటూరు నుంచి విజయవాడకు ముప్పై కిలోమీటర్లు, విజయవాడ నుంచి మచిలీపట్నం డెబ్బై కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు అయింది. ఈయన ఎనభై కిలోమీటర్లు లెక్క ఎక్కడికి వేస్తున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి లెక్కేసుకుంటున్నాడు. సరే,
ఇదంతా కూడా మెగా సిటీ డెవలప్ అవుతుంది. ఈ వేళకే డెవలప్ అయ్యేది. కొత్త ఫ్లైఓవర్ పూర్తి చేశాము, కృష్ణా మొత్తం రిటైనింగ్ వాళ్ళు కట్టాము. ఇవన్నీ ఎట్లా జరిగాయి? ఇవన్నీ కూడా టోటల్ ఈ ఏరియా డెవలప్మెంట్ దృష్టిలో పెట్టుకొని జరిగింది. అంతే తప్ప నాలుగు బిల్డింగ్లు కట్టేసి నేను ఐకానిక్ టవర్స్ కడతాను అది క్యాపిటల్ అనడం అనేది కరెక్ట్ కాదు.
నా- నా- నాకు కావాల్సిన ఆన్సర్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయినా తాడేపల్లిలోనే ఉంటారు, ఇక్కడ నుంచి రూల్ చేస్తారు.
ఇక్కడ నుంచి రూల్ చేస్తారు, డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరుగుతుంది.
యా.
ఇది గుర్తుంచుకోండి అండి. ఓయ్, అసలు గుంటూరు విజయవాడ మధ్యలో పెట్టేది ఏంటి? గుంటూరు విజయవాడ మధ్యలో పెట్టినా పెట్టకపోయినా ఇప్పుడు కాదు, యాభై ఏళ్ల క్రితం నుంచి అయినా సరే, లేదా నలభై ఏళ్ల క్రితం నుంచి అయినా, ముప్పై ఏళ్ల క్రితం నుంచి అయినా గుంటూరు విజయవాడ హైవే అనేది ఏంటంటే చెప్పండి, నేషనల్ హైవే అది. గుంటూరులో బ్రహ్మాండమైన హాస్పిటల్సు, అట్లాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. విజయవాడ అంతే, care of address educational institutions కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు. Vijayawada railway junction, Guntur railway junction, Tenali railway junction, ఇక్కడ రోడ్డు కనెక్టివిటీ ఉంది, ట్రైన్ కనెక్టివిటీ ఉంది, అట్లాగే ఎయిర్ కనెక్టివిటీ ఉంది గన్నవరంలో. ఇంక డెవలప్ చేసేది ఏంటి క్రొత్తగా? సో ఇప్పుడు ఇప్పుడు వచ్చి డెవలప్ చేసామని చెప్పేసి అంటారు. ఇది హైవే ఫస్ట్ నుంచి ఉన్నదే. ఎప్పుడో అన్నగారు ఎన్టీ రామారావు గారి హయాములో ఇక్కడ కనకదుర్గమ్మ వారధి వేయటం కావచ్చు, ఈ బైపాస్ రోడ్డు వేయటం కావచ్చు. అప్పటి వరకు కూడా ప్రకాశం బ్యారేజీ మీద నుంచే ఉండేది గుంటూరు వెళ్ళాలంటే. సో ఎప్పుడైతే ఈ బైపాస్ అనేది ఏర్పాటైంది అయిందో కనకదుర్గ వారధి మీద నుంచి ఇది డెవలప్ అయిపోయింది. ఇంకా కనెక్టివిటీ మీరు ఎటు పోవాలంటే అటు వైజాగ్ డైరెక్ట్ హైవే, ఇటు వైజాగ్ కోల్కతా, ఇటు ప్రక్కన చెన్నై, బెంగళూరు, తిరుపతి, హైదరాబాద్, విజయవాడ నుంచి కనెక్టివిటీ అన్నిటికీ జంక్షన్ అది. ఇంక డెవలప్మెంట్ ఏంటి? డెవలప్మెంట్ అంటే ఏంటి దాని ఉద్దేశం? పర్ఫెక్ట్గా రోడ్స్ ఏమైనా వేసారా? రీటైనింగ్ వాల్ ఆల్రెడీ కట్టిన దాంట్లోనే కంటిన్యూషన్ అది. ఆ రీటైనింగ్ వాల్ కన్స్ట్రక్షన్ చేసామనే సంతోషం. ఇక్కడ సంతోషించాల్సిన అంశం ఏంటంటే అది ఆపలేదు, అది ఆ కంటిన్యూ చేశారు. అలాగే కనకదుర్గమ్మ వారి ఫ్లైఓవర్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన మూడు నెలలకే దాన్ని ఓపెనింగ్ చేశారు. అంటే ఏంటి, మూడు నెలల్లోనే ఫ్లైఓవర్ నిర్మించారని కాదు, అది గత ప్రభుత్వం నుంచి ఆ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతూ ఉంది. వీళ్ళు వచ్చే సమయానికి అది పూర్తయిపోయింది. అది ఇంకా నయం, ఆ టిడ్కో ఇల్లు కూడా నేనే నిర్మించాను, అలా రంగులు వేసేసుకున్నారు చూసారా మీరు. అదే చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో మంగళగిరిలో టిడ్కో ఇళ్ళు ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూడండి అక్కడ కావాలంటే. ఆ టిడ్కో ఇల్లు నిర్మించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారా? జగన్మోహన్ రెడ్డి గారు చేసిన రంగులు వేశారు. అది ఇంకేం మాట్లాడారో విందాం.
ఆయన ప్రియారిటీస్ ఆయన అయితే రైతులకు సంబంధించినవి ముందు ఆ ప్లాట్లన్నీ చేసి వాళ్ళ కమ్యూనిటీస్ క్రియేట్ చేసి వాళ్ళ సేలబిలిటీ లేదా బ్యాంకబుల్ ఇది వచ్చేటట్టు చేసేవాళ్ళు. ఈయన
ఇదంటే అండి వాళ్ళ ఉద్దేశం, రైతులకంట అక్కడ కావాల్సిన విధంగా చేయాలి అనేది వీళ్ళ ఉద్దేశం. ఏం కావాలో ఏం చేయాలో పాప amaravati రైతులనే కదా ఆ రకంగా దీక్షలు చేస్తున్నా కానీ పోలీసుల చేత కొట్టించింది, గర్భిణీ స్త్రీలను కూడా చూడకుండా ఇష్టానురీతిగా చేసింది. మళ్ళీ ఇవన్నీ మర్చిపోయే వాళ్ళు ఆయింట్మెంట్ పూసే ప్రయత్నం ఇదంతా.
అది చేయకుండా పక్కన వేరే దానిలోనూ పునాదులు తీయించి పెట్టి తనకు ఏదో కొత్త బిల్డింగ్లు కట్టే దాని మీద ఆయన మోజు చూపుతున్నారు.
అడిషనల్ అక్వైర్మేషన్
ఎందుకంటే కాంట్రాక్ట్లు ఇవ్వచ్చు, అవి ఆ కంపెనీస్కి.
చంద్రబాబు నాయుడు గారు మీరు ఒక పని చేయండి, ఆ కాంట్రాక్ట్లు ఈయనకి ఇవ్వండి. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఏంటి కాంట్రాక్ట్లు? ఆయన ఈయన అవి చేయరేమో నాకు తెలిసి, ఈయన ఈయన కాంట్రాక్ట్లు అన్నీ సపరేట్గా ఉంటాయి. సో కాంట్రాక్ట్లు ఎవరికో ఇవ్వాలని బిల్డింగ్లు కడుతున్నారంట, ఇది వాళ్ళు చెప్పేది. సో అక్కడేమో కట్టొద్దు అది ఇది అన్నారు, మరి అక్కడ చేసిన దానికి మరి అక్కడే కూర్చున్నారని అని చెప్పేసి అంటున్నారు. కూర్చోవాలి తప్పదే కాదు, ప్రభుత్వ సొమ్ము, ప్రజల సొమ్ము, అది ఎలా పడితే అలా చేస్తారంటే నిర్ణయాలు. అసలు ఇప్పుడు ఈయన మాట్లాడే దాంట్లో ఏముందో అర్థం కావట్లేదు నాకు. ఇప్పుడు ఓ పక్కనేమో గుంటూరు విజయవాడ అంటారు, ఓ పక్కనే అక్కడ డబ్బులు ఖర్చు అవుతున్నాయి అంటారు, కానీ ఇక్కడే కూర్చొని పరిపాలిస్తానంటారు. విశాఖపట్నం అని మళ్ళీ ప్రశ్నిస్తే మళ్ళీ అదో డౌటు.
అంతకుముందు ఏ కంపెనీస్ నుంచి అయితే కిక్ బ్యాక్స్ వచ్చినాయని ఇది వచ్చిందో, ఇన్కమ్ ట్యాక్స్ IT వాళ్ళకి జరిగిందో ఆ కంపెనీస్కే మళ్ళీ అవి కట్టబెట్టారు కాంట్రాక్ట్లు.
అసలు డెవలప్మెంట్ బ్రహ్మాండంగా జరుగుద్ది అంటే ఇది గుర్తుంచుకోండి. అసలు ఆ పదం ఏ రోజైనా వీళ్ళు అధికారంలో ఉండగా ఆ పదాన్ని వాడారా? మేము బ్రహ్మాండంగా బటన్ నొక్కుతాం, బ్రహ్మాండంగా సంక్షేమ పథకాలు చేస్తున్నాము, అది అది మీకు నచ్చట్లేదు అంటున్నారు. సో ఇప్పుడేమో డెవలప్మెంట్ అంటున్నారు, ఎమ్యూనిటీస్ క్రియేట్ చేస్తామన్నారు ఫార్మర్స్కి, రైతులకి. బా రైతులు పక్షపాత అయిపోయారు అలా ఆన్ ఆఫ్ సడన్గా amaravati రైతులు పక్షపాత అయిపోయారు. ఇప్పుడు amaravati రైతుల చేత ఒక మాట చెప్పించండి, మీ మాట నమ్ముతామని. మరలా జగన్ ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెబుతున్నారు ఏది amaravati రాజధానిగా ఉంటుందని. మరి ఇప్పుడు ఇది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని మాట్లాడారా, లేకుండా మాట్లాడారా, ఏం జరుగుతుంది? ఆయన చూస్తేనే నేను ఏదేమైనా సస్యమరా విశాఖపట్నమే అని అంటారు, మూడు రాజధానులు అంటారు. అంతెందుకు ఏంది కొట్టండి డీజేలు, పెట్టండి బాజాలు, చేయండి వీళ్ళు, ఏదో ఏదో ఉందిలే పంచాయతీ చేసి రాసి పెట్టుకోండి. ఏంది తొమ్మిదో తారీఖా, జూన్ తొమ్మిదా విశాఖపట్నంలో అది ఇది అని చెప్పేసి అప్పుడు ఏది మామూలుగా చేయలే, రాసి పెట్టుకోండి ఇంకేముంది అసలు ఏళ్ళలో గోళ్ళ సప్పట్లు అన్నారు. తీరా తీరా చూస్తే వాళ్ళ వాళ్ళకి సప్పట్లు కొట్టి లేపాల్సి వచ్చింది వాళ్ళని. ఇట్లా ఉంది పరిస్థితి. సో ఆయన మరి విశాఖపట్నంలోనే అప్పుడు ప్రమాణ స్వీకారం అన్నారండి, ఏంటి దాని ఉద్దేశం? విశాఖపట్నమే. విశాఖపట్నం ఏంటి అంటే అసలు అక్కడ వర్షాలు రావు, ఏం మునగదో, తుఫాన్లు రావు, ఏమి రావు, ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండమాట వాస్తవమే. అక్కడ అది ఫైనాన్షియల్ క్యాపిటల్గా బ్రహ్మాండంగా పనికి వస్తుంది, కానీ క్యాపిటలే ఈయన ఈయన చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇక్కడ కట్టేసింది ఏమి ఇవన్నీ వదిలేసేవి. పోనీ అసెంబ్లీ సమావేశాలు అంటారు, ఇప్పుడు అసెంబ్లీ ఉంది, పోనీ అసెంబ్లీకి వస్తారా? రారు. ఓహో అందుకనేనా ఇక్కడ వద్దనేది. అసెంబ్లీ అంటే అసెంబ్లీ సమావేశాలకు మనం రాము ఏంటి ఇంకేం పని? ఇప్పుడు సెక్రటేరియట్ అంటే మనం గెలవలేదు, ఏం పని ఇంకేం లేదు ఇక్కడ.
అందుకని విశాఖపట్నం వెళ్తా అన్నారు. ఇది జనాలకు అర్థమై సావలా. ఏంటి అంటే అసెంబ్లీకి రాము, సెక్రటేరియట్లో మనం గెలవలేదు కాబట్టి మనకు అక్కడ ఉండదు, సో ఇంకేం పని, ఏమైనా ఉంటే కోర్టు, ఇది పరిస్థితి. సో ఈ నేపథ్యంలోనే ఈయన ఇప్పుడు విశాఖపట్నం అంటున్నాడా, amaravati అంటున్నాడా, లేదా గుంటూరు విజయవాడ మధ్యలో వేద్దాం అంటున్నారా, ఏం చెబుతున్నారో మరి అర్థం కాని పరిస్థితుల్లో గందరగోళం చేశారు. మరి ఇప్పుడు దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారి రియాక్షన్ ఎలా ఉంటుందో ఏంటో, మరి వీళ్ళేమో ఏది పడితే అది మాట్లాడతారని అక్కడే అనుకుంటారు, లేదా ఇది ఆల్రెడీ ముందుగానే స్క్రిప్ట్ రాసేసుకున్నారా, ఏం జరుగుతుంది? సో ముందు ప్రజలకు క్లారిటీ ఇవ్వండి సరిగ్గా. amaravati రాజధాని, మేము పరిపాలన ఎక్కడి నుంచైనా చేస్తాం, అది వేరే అడగమాకండి అని అంటారా? ఎందుకంటే వీళ్ళు చెప్పిన దాన్ని చేస్తారు అని నమ్మకం ఉండదు కదా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కూడా అదే చెప్పారు, amaravati రాజధాని అన్నారు. తీరా కట్ చేస్తే మూడు రాజధానులు సౌత్ ఆఫ్రికా అన్నారు. అది పరిస్థితి. కాబట్టి ఇప్పుడు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పింది నమ్మాలా, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి మాట్లాడింది వినాలా, ఏం చేయాలి ఏంటి అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.